హలో హాయ్ నమస్తే అండి, welcome back to our channel Renuka food and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చికెన్ మోమోస్ అండి ఇవి, చిన్నపిల్లలకి చాలా ఇష్టం, బాగుంటుందండి. ఒకసారి ఎలా చేసుకోవాలి ఏంటో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు: మైదా పిండి, టేస్ట్ కోసం తప్పదు తీసుకోవాలి మైదా పిండి, సాల్టు, మంచినీళ్ళు, మంచి నూనె అండి. పిండి బౌల్లో వేసుకున్నాను. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. పిండి స్మూత్గా రావడానికి ఆయిల్ కూడా వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ స్లోగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే అప్పుడు అంత స్మూత్గా ఉంటుంది. ఎక్కువసేపే కలపాలి గో మైదా పిండి. మోమోస్ అప్పుడు అంత పైన సాఫ్ట్గా ఉంటుంది. కొద్ది కొద్దిగా కలుపు వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేను కలిపేసాను, రెడీ అయిపోయింది. ఇది చికెన్ అండి. చికెన్ చిన్న చిన్నగా కట్ చేశాను, స్టఫింగ్ కావాలి కదా. ఇది దీన్ని శుభ్రంగా కడిగి బౌల్లో వేసుకున్నాను. దీనిలో తగినంత పసుపు వేస్తున్నాను. ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఇది డ్రై పుదీనా అండి. నేను ఇంట్లోనే పుదీనా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఆరబెట్టుకుంటే ఇలా ఆరబెట్టేసుకుని డబ్బాలో వేసుకుని ఉంచుకుంటాను, అవసరమైనప్పుడు వాడుకోవచ్చని. అలాగే ఇప్పుడు దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసేస్తూ మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకుంటే సిమ్లో ఇది బాయిల్ అవుతుందండి, ఉడుకుతుంది బాగా. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి మొత్తం అంతా ఉడికేలా చూసుకోవాలి. ఇలా కాదు అప్పటికప్పుడు అయిపోతుంది పర్వాలేదు అనుకుంటే ఇది స్టఫింగ్ పెట్టేసుకోవచ్చండి. నేనంటే అన్నీ రెడీ చేసుకుని తర్వాత చేస్తాను కాబట్టి ఒక ఐదు నిమిషాల్లో అయిపోవాలనుకున్నప్పుడు ఇలా పెట్టుకుంటే రెడీగా మీకు చేసుకోవడం ఈజీగా అవుతుంది. తినేటప్పుడు వేడివేడిగా ఉంటుంది.
ఇడ్లీ పాత్ర రేక్కి నెయ్యి నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి అప్లై చేసుకుంటే అవి ఏదన్నా మనం దానిలో పెట్టినప్పుడు ఈజీగా వచ్చేస్తాయి, అంటుకోకుండా, అడుగు అంటకుండా వస్తాయి. అందుకని ఇడ్లీలకైనా వేటికైనా కూడా మనం కుడుములు పెట్టుకున్న, ఇడ్లీ పెట్టుకున్న, ఇడ్లీ రేకుల్లో ఏదేనికైనా నెయ్యి అప్లై చేసుకుని పెట్టుకోవాలి. ఈ చపాతీలాగా ఒత్తుకోవాలండి. చేసిన ఉండలన్నీ కూడా మనం చపాతీలు చేసినట్టు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ మనం చికెన్ ఉంచాం కదా, ఒక స్పూన్తో తీసుకుని మధ్యలో వేయాలి. రెడీ చేసిన మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలండి చుట్టూ కూడాను. మొత్తం అంతా ఇలాగే చేసుకోవాలి. చూసారు ఎలా వస్తుందో, అలా రావాలి మొత్తం అంతా. అదిగోండి ఇలా ఇలా రావాలండి. అన్నీ కూడా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఇలా పాత్రలో పెట్టేసుకోవాలి రేకు మీద. అయిపోయిందండి. స్టవ్ మీద పెట్టాను, ఉడికించేసాను కూడా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు తొందరగా అయిపోతాయండి. ఇలా అయితే ఒక ఫైవ్ మినిట్స్లో అవుతాయి. లేదు స్టఫింగ్ లోపల ఉడకపెట్టకుండా పచ్చిది పెడితే కొంచెం టైం పడుతుంది. ఎలా అయినా చేసుకోవచ్చండి, అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన మోమోస్ మా ఇంట్లో చేస్తూనే ఉంటాము. ఈ మోమోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్, ఉంటానండి.